Hi guys, welcome back to A to Z News. So ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే, చంద్రబాబు మహిళా దినోత్సవ కానుకగా ఒక్కొక్క మహిళకి లక్ష రూపాయలు ప్రకటించారండి. దాని గురించి నేను ఈ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను. సో దీని గురించి మీరు క్లియర్గా తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు దగ్గరలో ఉన్న మహిళలకి ఈ వీడియో అంతా కూడా షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And let's get into the video. A P ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మరో కీలక నిర్ణయం దిశగా అడుగులు వేస్తున్నారు. మార్చి ఎనిమిదిన అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా రెండు నిర్ణయాల అమలుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఇప్పటికే కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టింది. ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా బడికి వెళ్లే ప్రతి విద్యార్థి తల్లి ఖాతాల్లో పదిహేను వేలు తల్లికి వందనం పేరుతో జమ చేసేందుకు నిధులు కేటాయించింది. ఇప్పుడు మహిళలకు మరో శుభవార్త చెప్పేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. మరి దాని గురించి ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు కూడా చివరి వరకు చూసి క్లియర్గా తెలుసుకోండి. సో ఇదే సమయంలో మరో నిర్ణయం పైన కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. కాబట్టి రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు కొత్త రుణాలపైన అంతర్జాతీయ మహిళా దినోత్సవం వేళ ప్రకటన చేసేందుకు ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి. dwakra మహిళలకు లక్ష రూపాయల వరకు నామమాత్రపు వడ్డీతో అందించేలా అధికారులు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఈ నెల ఎనిమిదిన ప్రభుత్వం ఈ నిర్ణయం అధికారికంగా ప్రకటించే అవకాశం ఉందని తెలుస్తోంది. dwakra సంఘాల్లో సభ్యులుగా ఉన్న మహిళలకు ఒక్కొక్కరికి లక్ష వరకు రుణ సదుపాయం కల్పించనున్నారు. ఈ మొత్తాన్ని మహిళలు ప్రత్యేక సందర్భాల్లో వినియోగించుకునేలా వెసులుబాటు కల్పించనున్నారు. dwakra మహిళలకు తమ పిల్లల చదువులు, పెళ్లిళ్లతో పాటు ఇళ్ల నిర్మాణం వంటి ఖర్చులకు ఉపయోగించుకునేందుకు వీలుగా ఈ నిర్ణయం ఉంటుందని తెలుస్తోంది. ఈ రుణాలను ఐదు శాతం వడ్డీకి అందించేలా ఆలోచన చేస్తున్నారు. బ్యాంకర్లతో చర్చల తర్వాత ఈ పథకం విధి విధానాలను అధికారికంగా ప్రకటించేలా కార్యాచరణ సిద్ధమవుతోంది. ఆర్థిక మహిళా సంక్షేమ శాఖ అధికారులు ఇప్పటికే ఈ పథకం అమలుకు సంబంధించి నివేదికలు అందించినట్లుగా ప్రభుత్వ వర్గాల సమాచారం అయితే ఉంది. ముఖ్యమంత్రి తుది నిర్ణయం తర్వాత ప్రభుత్వం మహిళా దినోత్సవం రోజున ప్రకటన చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇదండి ఈరోజు ఈ వీడియోలో అప్డేట్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి. అండ్ మీకు మీకు దగ్గరలో ఉన్న మహిళలందరికీ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.